నమస్కారం. తాడేరు వాస్తవ్యులు శ్రీ మరి ఎందమూరి భవ్య పద్మశ్రీ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆ, మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. ముందుగా మనం మరి భవ్యశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాం. అమ్మ బంగారు తల్లి, నువ్వు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు ఆ, జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని, జీవితంలో బాగా చదువుకుని ఎంతో ఎత్తుకు ఎదగాలని మా వృద్ధులు అందరి తరపున మరియు మా అందరి ఆశీస్సులు పోసుకుని నిండు నూరేళ్ళు నువ్వు చల్లగా ఉండాలని, మీరు మీరు కుటుంబం అంతా ఆ, మరి చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తామమ్మా. మా అందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు నువ్వు ఆ, బాగా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని మనసారా కోరుకుంటున్నామమ్మా. మరి ఈరోజు మనకి అన్నదాత అయిన మరి భవ్యశ్రీ భవ్య పద్మశ్రీ ఆ, సందర్భంగా మనం ఈ పుట్టినరోజు వేడుకని ఈరోజు వాళ్ళు మన అంటే వాళ్ళు కూడా ఇంటికాడ ఫంక్షన్ చేసుకుంటున్నారు, అందువలన మన మధ్యగా రాలేకపోయారు. అయినా మీరు ఆ, శుభ్రంగా తిని మరి ఆ పాపని మరి వారి తల్లిదండ్రుల్ని వారి కుటుంబాన్ని మొత్తాన్ని చల్లగా ఉండాలని దీవించండి అమ్మా. జై హింద్.